బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఎమ్మెల్సీ కవితపై సీఐడీకి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు చేసింది. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శుల మాజీ ఎమ్మెల్యే యెండల లక్ష్మీనారాయణ, గురువారెడ్డిలు సీఐడీ అడిషనల్ డీజీ చారుసిన్హాను కలిసి హెచ్సీఏలో అక్రమార్కుల వెనుక కేటీఆర్ కవిత హస్తం ఉందని ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారు. జాన్ మనోజ్, విజయానంద్, పురుషోత్తం అగర్వాల్, సురేందర్ అగర్వాల్, వంకా ప్రతాప్లపై కూడా ఫిర్యాదు చేసినట్లు యెండల లక్ష్మీనారాయణ తెలిపారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా గెలిచిన జగన్మోహన్ రావు ఆ రోజు గెలిచిన విజయాన్ని అంకితం చేసి ఏ రకంగా కృతజ్ఞతలు తెలియజేసిండో, ఏ రక వారి వాళ్ళ కంపెనీలకు వాళ్ళ సంబంధికులకు ఏ రకంగా దీంట్లో అనైతికమైనటువంటి లాభం చేకూరేలా మరి అంటగట్టిండో ఈ అన్నీ కూడా విచారణ పరిధిలోకి తీసుకోవాలని చెప్పి మరి ఇన్వెస్టిగేషన్ అథారిటీని అడిషనల్ డీజీపీ గారిని కోరడం జరిగింది. అది కేటీఆర్ ఉన్నా, అది కల్వకుంట్ల కవిత ఉన్నా, మరి ఇంకెవరున్నా వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉన్నది, వాళ్ళ పాత్ర ఎంతవరకు ఉన్నది, వాళ్ళ అధి వాళ్ళకు ఉన్నటువంటి అధికారం ఎట్లా దుర్వినియోగమైంది, ఈ అన్నిటి కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కోరడం.